Hi friends, welcome to my channel. Today vlog వచ్చేసి ఆషాఢంలోనే ఎందుకు గోరింటాకు పెట్టుకోమంటారు అనే దాని గురించి డిస్కషన్ అండి. ఎందుకు ఏంటి అనేది, ఎందుకంటే నేను బయాలజీ స్టూడెంట్ కాబట్టి సైంటిఫిక్ రీజన్లోనే మనం డిస్కషన్ చేసుకుందామండి. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇదిగోండి గో గోరింటాకు ఇదిగోండి. మేము ఉండేది ప్రజెంట్ భీమవరం కాబట్టి మాకైతే గోరింటాకే దొరకలేదండి. సో నేనైతే మా విలేజ్ నుంచి అయితే నేను గోరింటాకు తెచ్చుకున్నానండి. ఇదిగోండి మిక్సీ పట్టానండి. మా మదర్ అయితే నాకు గోరింటాకు అయితే కాళ్ళకి చేతులకి కూడా గోరింటాకు అయితే మా మదరే పెట్టారండి. గోరింటాకు ఎర్రగా పండడానికి మేమైతే చింతపండు, టీ పొడి రెండు అయితే వేస్తామండి. ఇదిగోండి కాళ్ళకి పెట్టుకున్నానండి గోరింటాకు, ఇలా ఉంది. ఇంకో చేతికండి. పెళ్ళికి ముందైతే మన పెద్దవాళ్ళు అయితే మనకి అనేవారండి, ఏమని, ఎర్రగా పండితే కనుక మంచి మొగుడు వస్తాడు అనేవారండి సరదాగాని. సరే అండి, ఇప్పుడు సైంటిఫిక్ రీజన్లోకి అయితే వెళ్ళిపోదామండి. మనకి మే మనకి మే నెల నుంచి ఫుల్గా ఎండలు అయితే కాస్తాయి కదండి. ఎండలు అయితే వెళ్ళిన తర్వాత మనకి బాడీ చలవ చేయడానికి ఈ ఆషాఢ మాసంలో మనకైతే గోరింటాకు అయితే పెట్టుకోమంటారండి. ఇంకో రీజన్ ఏంటంటే మనకి వర్షాలు కూడా ఎక్కువ స్టార్ట్ అవుతాయండి. సో దానివల్ల ఏంటంటే మనం వాటర్లో తిరగడం వల్ల, మట్టిలో నడ నడవడం వల్ల మట్టిలో బ్యాక్టీరియా అంతా కూడా మన కాలి గోళ్ళలోకి చేరుతుందండి. సో మనకి గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఇది ఏంటంటే యాంటీబయాటిక్గా పనిచేసి ఆ బ్యాక్టీరియాని అయితే చంపడం జరుగుతుంది. సో ఆ రీజన్ కూడా మనకు సైంటిఫిక్ రీజన్ అయితే ఒకటి ఉందండి. ఇంకోటి ఏంటంటే గోరింటాకు అనేది గోళ్ళకు పెట్టుకుంటారు కాబట్టి, ఆకు కాబట్టి గోరింటాకు అనే పేరు కూడా వచ్చిందని మా పెద్దలు అయితే చెప్పేవారండి. నాకు తెలిసిన ఈ రీజన్ అయితే చెప్పాను. మీకు నచ్చితే కనుక ఒక లైక్.